హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే చికెన్ పికిల్ పెడదాం కదా అలాగని చెప్పేసి నేను చికెన్ అదంతా అయితే రెడీ చేసుకున్నానండి. అయితే ఇది వచ్చేసి లక్షవారం రోజు వీడియో అనమాట. లక్షవారం ముందు మంగళవారం మా వాడు బర్త్డే అయితే జరిగింది కదండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెస్తారు కదా అలాగని చెప్పేసి నేను ఎప్పటి నుంచో చికెన్ పికిల్ పెడదాం కదా అలాగని చెప్పి అనుకుంటున్నాను. ఇంక ఈసారి అయితే ట్రై చేద్దాం కదా అలాగని చెప్పేసి కొద్దిగా చికెన్ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మిగతా చికెన్ అంతా కూడా రోజు అయితే కర్రీ అయితే చేస్తాను అనమాట. చికెను అంటే మొత్తం స్కిన్ ఉంటుంది కదండి, అంటే మెత్తన ముక్కలు అనమాట. ఇంకా అదంతా అయితే తీసుకున్నాను. ఇదండి ఇంత క్వాంటిటీలో అయితే చికెన్ అయితే తీసుకున్నాను. ఇది ఒక కిలో ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఇచ్చింది అయితే పెద్ద ముక్కలు అయితే ఉంటాయి కదండి, నేనైతే మళ్ళీ వాటిని చిన్న ముక్కలుగా అంటే మళ్ళీ అవి అతుకు అతుకుపోయి ఉంటాయి కదా, అవి కూడా తుంచేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇదండి. ఇంక ఇక్కడైతే చూస్తారు కదా, చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో అయితే కట్ చేశాను. ఇంకా కట్ చేసిన తర్వాత దీంట్లోనే పసుపు, సాల్టు, ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసి మొత్తం అంతా కూడా కలుపుకున్నాను అనమాట. అంటే దీనికి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సన్ఫ్లవర్ కాదండి, పల్లి ఆయిల్ కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. కాకపోతే నాకు నా దగ్గర ఆ రెండు లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పి నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే ఎక్కువ ఏమో నిల్వ ఉండిపోతుందండి, ఇది కొంచెమే చేస్తున్నాను. మళ్ళీ ఇందులోదే కొంచెం కొంచెం మళ్ళీ తీసేసి మా అమ్మ వాళ్ళకి కూడా ఇస్తాను కదా అలాగని చెప్పేసి నేను ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తాను అనమాట. ఇంక తక్కువగానే చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మసాలాలు అన్నీ అనమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంక ఇలాచి, చెక్క, లవంగం, ధనియాలు ఇవైతే తీసుకున్నాను మసాలాకైతే. ఇంక ఇవైతే డ్రై రోస్ట్ అయితే చేసేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇంక అప్పుడైతే మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. ఇంక ఈ చికెన్ అంతా చేయొద్దని చెప్పి అయితే అన్నారనమాట మా ఆయన అయితే. అంటే ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నాను, మొత్తం అంతా చేస్తే మళ్ళీ పాడైపోద్దేమో అలాగే అని చెప్పేసి కొద్దిగా చేసి కొద్దిగా కర్రీ అయితే చేయమన్నారు. కాకపోతే నేనైతే ఇంకా మొత్తం కూడా పికిల్ అయితే పెట్టేశాను అనమాట. అంటే బాగానే వస్తుందన్న నమ్మకం అండి. ఇంక అందుకని చెప్పేసి అంటే నేను ఒకటికి రెండు సార్లు వీడియోస్ అయితే చూసానమాట. ఇంక చూసి మొత్తం ప్రాసెస్ అంతా కూడా అర్థమైంది. ఇంకా తర్వాత నేను చేయగలనన్న కాన్ఫిడెంట్ అయితే వచ్చిందనమాట. ఇంక అందుకని చెప్పేసి మొత్తం అంతా కూడా చేస్తాను. ఇంక చికెన్ అయితే సపరేట్గా ఏమీ తీయలేదనమాట. ఇంకా అక్కడ మసాలాలన్నీ కూడా వేగిపోయినాయండి. ఇంక ఇక్కడైతే చికెన్ అంతా కూడా మనం అంటే ఆయిల్ అది ముందే వేసి ఉంచుకున్నాం కదా, ఇంకా చికెన్ అలాగా గిన్నెలో అయితే వేసుకుని వేయించుకోవాలి. అంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇంకా అది వేగే లోపల నేను ఇక్కడ మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా ముందుగా వేయించుకున్న మసాలా పొడి అదంతా కూడా. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా అప్పుడే చేశాను అనమాట, ముందు చేసింది అయితే లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే చూసారు కదండి, ఇంత వాటర్ వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది చికెన్లో. ఈ వాటర్కి అదైతే చికెన్ అన్నది మొత్తం ఉడికిపోతుందండి. అందులోకి ఇవి మెత్తగా ఉన్న ముక్కలు కదా, దానివల్ల అయితే ఇంకా త్వరగా అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్ మొత్తం అస్సలు కొద్దిగా కూడా వాటర్ లేకుండా మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మసాలాలు ఇంకా కారం, అంటే ఇంట్లో మామూలు గరం మసాలా నేను రెడీ చేసుకున్న గరం మసాలా ఉంటే అది కూడా కొద్దిగా అయితే వేసాను అనమాట. ఎందుకో వేయాలనిపించింది, బాగుంటుందేమో టేస్ట్ అన్నట్టుగానే. ఇంకా అన్నీ కూడా వేయవలసినవి అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుంది కదా అలాగని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పక్కనే మళ్ళీ వాటర్ ఇంకిపోయిన చికెన్ని మళ్ళీ మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట ఆయిల్లోని. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఆయిల్ అయితే వే వేసుకుంటున్నాను. ఇంకా అదంతా ఇంకిపోయే అంటే లాస్ట్ స్టేజ్కి అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పి లోపల వాటర్ అన్నది సారీ ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదా అలాగని చెప్పేసి ఇంకా పక్కన అయితే ఆయిల్ అయితే వేయి వేసుకుని హీట్ చేసుకుంటున్నాను. ఇదండి ఇంక చికెన్ అంతా కూడా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. ఇక్కడికే మెత్తగా అయితే ఉడికిపోయింది చికెను. నేను నిల్వ ఉంటుంది కదా కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుంది, మళ్ళీ పాడవుతుందేమో అలాగని చెప్పేసి బాగా డీప్ ఫ్రై అయితే చేస్తానమాట. తర్వాత అనిపించింది ఇంత చేసేదానికన్నా కొద్దిగా లైట్గా చేసుకుంటే బాగుండు అలాగని. ఏమో ఫస్ట్ టైం కదండి పాడైపోతుందేమో అన్న ఆలోచనలో అయితే ఎక్కువగా డీప్ డీప్ ఫ్రై అయితే చేస్తానమాట. ఇక్కడైతే చూసారు కదండి, ఇంక మొత్తం అంతా కూడా వాటర్ అన్నది లేకుండా మొత్తం ఇంకిపోయింది. ఇంక దీన్ని తీసుకుని మనం డీప్ ఫ్రై ఆయిల్లో అయితే వేసేసుకోవడమే.
ఇదండి. ఇంకా మొత్తం చికెన్ అంతా కూడా నేనైతే ఈ విధంగా అయితే వేయించేసి ఇంకా పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మసాలా అయితే వేయించుకోవాలండి. ఇక్కడైతే చూసారు కదా చికెన్ మొత్తం అంటే మనం పచ్చిగా ఉన్నప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చూసారు కదండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. అప్పుడైతే చాలా ఎక్కువలా అయితే అనిపించింది. ఇంకా వేయించేసుకున్న తర్వాత అయితే మాత్రం ఎంత కొంచెమే వచ్చిందా అనిపించింది అనమాట. ఇదండి. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అదే ఆయిల్లో అనమాట. అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసాను అనమాట. మనకి ఆ ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. ఆ పచ్చివాసన అదంతా పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా మంచి వాసన అయితే వస్తుంది అనమాట. ఇంకా అప్పుడైతే నేను ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా అంటే మనం అప్పుడు మిక్సీ పట్టుకున్న ఉంది కదండి, ఇంకా గరం మసాలా నేను ఇంట్లో చేసుకున్న అది కూడా కొద్దిగా అయితే వేసాను అనమాట. ఇంక మొత్తం ఇవన్నీ వేసేసి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ అలాగా వేయించుకోవాలన్నమాట. ఇంకా వేస్తూ ఉంటే ఆ స్మెల్ చూడాలి, ఇంకా మామూలుగా రాలేదనమాట. అంటే మసాలాల వాసన చికెను పికిల్లా కాకుండా చికెన్ కర్రీలాగా అయితే ఇంక ఇల్లంతా కూడా గుమాయింపు అనమాట. అంత బాగా స్మెల్ అయితే వచ్చిందండి. ఇదండి. ఇంకా మొత్తం అంతా కూడా వేగిపోయిందనమాట. ఇంక చూసారు కదండి ఆయిల్ అయితే ఈ విధంగా తేరేంత వరకు ఆయిల్ అయితే సారీ మసాలా ఇదంతా కూడా వేయించుకోవాలన్నమాట. ఇంకా నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. నాకైతే ఇంకొంచెం పడుతుందేమో అని చెప్పి అనిపించింది. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే అంటే ఇప్పుడు వేయలేదండి, మొత్తం అంతా దించేసిన తర్వాత ఇంక అప్పుడైతే వేసానమాట. ఇదండి. ఇంక ఈ మసాలాలు ఇదంతా ఈ గ్రేవీ అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే చూసారు కదండి కొంచెం ఆయిల్ అయితే తేరినట్టు వచ్చింది కదా. ఇంక ఇందులోనే చికెన్ అయితే వేసేసుకోవడమే. ఇక్కడ నేను చికెన్ ఫ్రై చేసింది అయితే వేస్తాను అనమాట. ఇదండి. ఇదంతా కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిసేంత వరకు వేయించుకోవాలి. చికెన్ పికిల్ ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను చేసిన రెండే రెండు మిస్టేక్స్ ఏంటంటే చికెను బాగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తానమాట. మరీ అంత చిన్నగా అయితే కట్ చేయని అవసరం లేదు. అంటే ఫస్ట్ టైం కదా, ఎలా వేగుతాయో ఏంటో అని చెప్పి భయం వేసిందనమాట. ఇంకొకటి కొద్దిగా సాల్ట్ అయితే ఎక్కువైంది, అంటే ఆ రోజుకి ఎక్కువైనట్టు అనిపించింది, తర్వాత నుంచి అయితే బాగానే ఉందన్నమాట. ఇదండి. అంటే చికెన్ కొద్దిగా వేయింపు అయితే తగ్గించుకోవాలి, ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా తగ్గించుంటే బాగుండని అయితే అనిపించింది. అంటే నాకైతే సరిపోయిందండి, ఇంక ఇంట్లో వాళ్ళు అయితే చెప్పారనమాట.
ఇదండి మొత్తానికి ఫైనల్గా చికెన్ పికిల్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఫస్ట్ టైం చేశానన్న ఫీలింగ్ అయితే అనిపించలేదనమాట. మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ నచ్చింది, చాలా బాగా వచ్చింది. చేసిన మిస్టేక్ వల్ల చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా వేయించాను. అంతలా వేయించే పని అయితే లేదు. ఎందుకు అంటే మనకి ఎక్కువగా ఏమి ఇది స్టోర్ అయితే ఉండదు కదా. కాకపోతే ఉన్నన్నాళ్ళు అన్న పాడవుతుందేమో అని భయంతో ఇంకా కొద్దిగా ఎక్కువైతే వేయించాను అనమాట. దానివల్ల కొంచెం ముక్క అన్నది గట్టిగా అనిపించింది. ఇదండి ఇంకా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత దించేసుకున్నాక పూర్తిగా చల్లారిపోవాలండి. అప్పుడైతే ఈ నిమ్మకాయ రసం అయితే ఉంది కదండి, అదైతే వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటే ఇంకా చికెన్ పికిల్ అన్నది ఇంకా పూర్తిగా రెడీ అయిపోయినట్టే. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ పికిల్ అయితే మాత్రం మామూలుగా రాలేదండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశానన్న ఫీలింగ్ అయితే లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.